Hello friends, welcome back to Vande Bharat Properties. వనస్థలిపురంలో రెండు వందల యాభై మూడు గజాల సౌత్ ఫేస్ ఓపెన్ ప్లాట్ అమ్మకానికి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ వీధి పోటుతో ఉంటుందండి. స్పెషల్లీ Vanasthalipuram Ganesh temple ప్రీమిసెస్లో ఒక మంచి ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ ఈ ప్రాపర్టీ చూడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కమర్షియల్ ఏరియాలో ఒక రెసిడెన్షియల్ ప్లాట్ వచ్చిందండి. Main road, Vanasthalipuram main road నుండి చూసుకుంటే మనకి వన్ కిలోమీటర్ లోపే మనకి ప్రాపర్టీ వస్తుంది. అండ్ ల్యాండ్ మార్క్ చూసుకున్నట్లయితే post office, post office నుండి మనకి ప్రాపర్టీకి ఉన్న డిస్టెన్స్ కేవలం మూడు వందల మీటర్ల దూరం మాత్రమే. అండ్ మన బ్యాక్ సైడ్ ఉన్న గణేష్ టెంపుల్ నుంచి చూసుకున్నట్లయితే టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ప్లాట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఒకసారి ప్రాపర్టీ డైమెన్షన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే road face thirty eight road facing ఉంటుందండి. అండ్ లెంత్ వచ్చేసి సిక్స్టీ ఫేసింగ్ ఉంటుంది. మొత్తం రెండు వందల యాభై మూడు గజాల ఈ దక్షిణ ముఖంతో ఉన్న ప్లాట్ అమ్మకానికి వచ్చింది. ఈ ప్రాపర్టీకి హండ్రెడ్ పర్సెంట్ వీధి పోటు ఉంటుందండి. ఈ ప్లాట్ కింద ఇది ఇల్లు అండి, పాత ఇల్లు ఉంటుంది. ఈ పాత ఇల్లు ఓపెన్ ప్లాట్ కింద కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకటి గ్రౌండ్ ఫ్లోర్తో పాత ఇల్లు ఉంటుంది. ఇది ఓపెన్ ప్లాట్ కేటగిరీలో తీసుకొని మనం ఇల్లు డెమాలిష్ చేసి ప్రాపర్టీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ గజానికి వచ్చేసి సెవెంటీ థౌజండ్ రూపీస్ కింద కోట్ చేయడం జరిగింది. స్లైట్లీ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ మీరు స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసుకుని వచ్చినట్లయితే దగ్గరుండి మీకు సైట్ పొజిషన్ చూపించడం జ- జరుగుతుందండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. అందుబాటు రేట్లో మన ఛానల్లో ఇంకొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. List of properties description through వెళ్ళి చూడండి. అందులో మీకు ఏదైనా ప్రాపర్టీ నచ్చినట్లయితే ఇమీడియట్గా గ్రాబ్ చేసి ప్రాపర్టీని తీసుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీరు కూడా ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే చాలా తక్కువ ధరకే మేము ప్రమోషన్ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము, డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నాము. మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయండి. మన ఆఫీస్ ఎల్బీ నగర్లో ఉందండి. మీరు పర్టికులర్గా మన ఆఫీస్కే వచ్చి కలవాలనుకుంటే మన ఆఫీస్ కూడా వచ్చి కలవచ్చండి. Morning nine to evening six దాకా మన టీమ్ మెంబర్స్ అవైలబుల్ ఉంటాము. That's all for today. ఇంకా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for your support. Have a nice day.